Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో పిక్కల కర్రీ ప్రిపేర్ చేస్తున్నామండి. పిక్కలంటే బీన్స్ పిక్కలండి. ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళ కోసం ఈరోజు ఈ కర్రీ ప్రిపేర్ చేసి రెసిపీ మీకు చూపిద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఈ పిక్కల్ని నీట్గా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా నానబెట్టేసుకోవాలండి. తర్వాత పొటాటో, క్యారెట్ పీల్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి నీట్గా. తర్వాత కుక్కర్లో ఈ నానబెట్టుకున్న పిక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి ఫస్ట్. తర్వాత పొటాటో అండ్ క్యారెట్ కూడా కట్ చేసుకున్న పీసెస్ కుక్కర్లో వేసేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, one teaspoon oil, one glass full water అండి వేసుకొని కుక్కర్ ఆన్ చేసి టూ టు త్రీ విజిల్స్ వచ్చేటట్టు చూసుకొని త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత కట్ చేసేసేయాలండి. తర్వాత టొమాటో, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసి చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న స్లైసెస్ని ఇప్పుడు మనం టొమాటో, ఆనియన్ అండ్ అల్లం, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, కొంచెం గరం మసాలా, వన్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, కొంచెం ఉప్పు వేసి మిక్సీలో గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పేస్ట్ చేసుకున్న దాన్ని దాంట్లో వేసేసుకొని కట్ చేసుకున్న చిల్లీస్ వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత ఉడకపెట్టిన ఆలు, క్యారెట్ అండ్ పిక్కలు వాటిని కూడా మసాలాలో వేసి కొంచెం మసాలా తగిలేట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఆలు క్యారెట్ పిక్కల్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి మసాలా పట్టేట్టు. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసుకోవాలి. వాటర్ ఎందుకంటే కొంచెం మసాలా బాగా మగ్గేటందుకు కుక్ అవుతుంది, అందుకోసం కొంచెం వాటర్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ టేస్ట్కి తగినంత వేసుకోవాలండి, చెక్ చేసి వేసుకోండి. ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత మంచిగా గ్రేవీ వచ్చేస్తుంది. చూడండి ఎంత చిక్కంగా ఎంత బాగుందో గ్రేవీ, కలర్ఫుల్గా. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుందండి. చపాతీ పూరీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. చూడండి ఎంత చిక్కంగా ఎంత బాగా గ్రేవీ వచ్చిందో మనకి. ఫైనల్గా మన పిక్కల ఆలు క్యారెట్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత టేస్టీగా ఉందో. Please do like, share and subscribe my channel for more videos. Hope you like this video. Thank you. ఇలాంటి వీడియోస్ మరెన్నో నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.